అందరూ శ్రద్ధగా వినండి. మన దేశాన్ని పరిపాలించినటువంటి ఒకప్పుడు రాజులు, మహారాజులు, చక్రవర్తులు, మొఘలాయి చక్రవర్తులు అందరూ కూడా ఎన్నో ప్రసిద్ధమైన కట్టడాలు కట్టించారు ఎంతో శ్రమపడి.
Wow!
వాటి వలన మన దేశానికి ఇప్పటికీ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి.
Yes?
ఉదాహరణకి మన తెలుగు రాష్ట్రాల్లో కట్టినటువంటి చార్మినారు, అలాగే దేశ రాజధానిలో కట్టబడినటువంటి తాజ్మహల్, ఈ రెండు కూడా మన భారతదేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టాయి. ఇప్పటికి కూడా విచిత్రంగా ఆ కట్టడాల గురించి చాలా గొప్పగా చెప్పుకుని ఉంటారు. మరి ఒరే భాస్కరు, మరి అలాంటి ప్రసిద్ధమైనటువంటి కట్టడాలు లేకపోతే ఇప్పుడు మనకి ఎలాంటి నష్టం కలిగేదో చెప్పురా నీ ఉద్దేశం ప్రకారం. ఏంట్రా? ఆహా, చార్మినార్ కట్టకపోతే సిగరెట్ కంపెనీ వాళ్ళకి, తాజ్మహల్ కట్టకపోతే టీ పొడి కంపెనీ వాళ్ళకి చాలా నష్టం వచ్చేదా?
Oh. Oh my God.
అంత బిజినెస్ జరిగేది కాదా వాళ్ళకి? ఓహోహోహో, బాగానే అర్థం చేసుకున్నారా? ఆ విధంగా చెప్పాలంటే నువ్వు చెప్పింది కూడా కరెక్టేలే. కూర్చోలేదా, కూర్చో, బాగానే అర్థం చేసుకున్నావులే.